విశ్వ గారు, మనం గతంలో చాలా ఎక్సర్సైజ్ చూపించారు బాడీకి, ఫిట్నెస్కి, అట్లాగే ఇంట్లో ఉన్న వాళ్ళకి, ఆఫీస్లో ఉన్న వాళ్ళకి ఎలా చేయాలో. So food, sleep and exercise ఇవంతా మన బాడీ ఇంపాక్ట్ ఎలా పడుతుంది, అలాగే ఎలాంటి టిప్స్ మనం యూజ్ చేయాలి ఫుడ్లో కానీ డైట్స్లో కానీ, మీ మాటల్లో.
రైట్ అండి, it's a valid point to be very frank. So food, sleep and exercise, so these are all comes in మనం ఫిట్నెస్ పాయింట్లో మాట్లాడుకుంటే బిహేవియరల్ మోడ్ అంటారు. సో బిహేవియరల్ అంటే చాలా మంది ఏమనుకుంటారు, మనం ఎలా యాక్ట్ చేస్తున్నాం అనేది కాదు. సో ఈ బిహేవియరల్ మోడ్కి ఆ బిహేవియర్కి చాలా తేడా ఉంటుంది. సో ఈ బిహేవియరల్లో అంటే ఏంటంటే మనం రెగ్యులర్గా ఎలా మన స్లీపింగ్ ప్యాటర్న్ని, ఫుడ్ ప్యాటర్న్ని, ఎక్సర్సైజ్ ప్యాటర్న్ని and thinking pattern, so one more is that అనమాట. సో ఈ ఫోర్ కాంబినేషన్స్లో సమతుల్యం ఉన్నప్పుడు బాడీ అనేది ప్రాపర్గా హార్మోనల్ బ్యాలెన్స్ అనేది ఉంటుంది అనమాట.
ఓకే.
సో సబ్జెక్ట్ అంతా మనం తీసుకుంటే ప్రతి పర్సన్కి కొంతమందికి త్రీ ఇయర్స్, కొంతమందికి బయాలజికల్గా సెవెన్ ఇయర్స్ హార్మోనల్ చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి బాడీలో.
ఓకే.
సో ఎప్పుడైతే ఈ హార్మోనల్ చేంజెస్ జరుగుతాయో బాడీలో, అందుకోసమే ఆ, కొంతమందికి మీరు సడన్గా చూస్తారు, last year they are very fit and very you know proper weight and proper structure ఉంటారు. బట్ సడన్గా you see them you know diff చాలా Differences, పేల్గా ఉండడము లేక వీక్ అయిపోవడము.
Become some weight. అవునవును అవును చేంజెస్.
So these are all hormonal changes అండి మామూలు. ఎస్.
ఓకే.
సో మనం అది మేము మోస్ట్గా ఏంటంటే ఆ హార్మోనల్ పాయింట్ అనేది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. సో హార్మోన్స్ ఏంటి? కెమికల్ మెసెంజర్స్ అనమాట అవి. సో దీనిపైన మనము తర్వాత సబ్జెక్ట్ దీని గురించి కరెక్ట్గా మాట్లాడుకుంటాము.
మాట్లాడు.
సో ఎవరికైనా అలా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయంటే ఫస్ట్ వాళ్ళు మెడికల్గా డాక్టర్కి వెళ్ళిపోయి వాళ్ళు మెడికల్ హార్మోనల్ బ్యాలెన్స్కి యొక్క ట్రీట్మెంట్ కరెక్ట్గా తీసుకుంటే న్యాచురల్గా డెఫినెట్గా అన్ని కౌంట్లోకి వస్తాయి అన్నమాట. లేదు అనుకుంటే కొన్ని రోజులు మనము ప్రాపర్ స్లీప్, ఒక పర్సన్కి ఎయిట్ అవర్స్ స్లీప్.
అంటే ప్రాపర్ స్లీప్ అంటే లైక్ ఎన్ని అవర్స్ ఉంటుంది? ఎయిట్ అవర్సే?
యా అండి, it's it's again good question. Proper sleep అనేది సౌండ్ స్లీప్ అనేది ప్రాపర్ అనమాట. సౌండ్ అంటే డిస్టర్బ్ లేని sleep.
Oh, ప్రశాంతమైన నిద్ర.
There is a diff there is a difference between sleep and sound sleep. Okay, మధ్య మధ్యలో లేస్తున్నారంటే it's improper sleep.
Yes, improper. Okay.
Sound అంటే సిక్స్ అవర్స్ సౌండ్ స్లీప్ చేసి చూడండి మీరు, ఆ బాడీ అంతా ఎనర్జైజ్గా ఉంటుంది. So that is one, sound sleep is important, six to eight hours. And next comes proper diet. So డైట్లో ఏంటంటే అగైన్ మనము సింప్లిఫైడ్గా చెప్తాం ఇక్కడ. ఒక పర్సన్కి మామూలుగా రెగ్యులర్ ఫంక్షన్స్ చేసుకోవడానికి ఎయిటీన్ హండ్రెడ్ నుంచి కొంతమందికి ట్వెల్వ్ అంటే ఇది ఒక
ఒక్క స్మాల్ డౌట్ here. ఒక మనిషి రోజు he start his day to end his day ఎన్ని క్యాలరీస్ బాడీలో తీసుకోవాలి?
రైట్. సో నార్మల్ ఫంక్షన్ అవడానికి అంటే normal function, heart beat, so all all organs function చేయడానికి, కూర్చోవడానికి, నుంచోవడానికి, రెగ్యులర్గా ఉన్న చిన్న చిన్న పనులు చేసుకోవడానికి. సో ఇది మళ్ళీ బాడీ తత్వాన్ని, బాడీ యొక్క దాన్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. There are three categories, body categories ఉంటాయన్నమాట. సో కొంతమంది లీన్ మాస్ ఉంటారు, కొంతమంది Like heavy bodies ఉంటాయి, కొంతమంది మీడియం కోర్ బాడీస్ ఉంటాయి. సో దీంట్లో ఈ సబ్జెక్ట్లో మనము ఎండోమార్ఫ్, ఎక్టోమార్ఫ్ ఇలా చెప్పుకుంటే వెళ్తే డిఫరెంట్ ఉంటాయి అన్నమాట.
Yeah
So different categories of bodies ఉంటాయి. సో వాటిని ఆ బాడీస్ని బట్టి క్యాలరీస్ కూడా ఉంటాయి. కానీ ఒక నార్మల్ పర్సన్కి మనం చెప్పొచ్చు ఎంత అనేది. ఒక నార్మల్ పర్సన్కి మనం eighteen hundred to two thousand five hundred five hundred calories అనమాట రెగ్యులర్గా. కానీ ఆ కేటగిరీ ఎప్పుడు చేంజ్ అవుతుంది అంటే ఏ కైండ్ ఆఫ్ వర్కౌట్ మీరు చేస్తున్నారు, వెళ్ళి ఆఫీస్లో కూర్చుంటున్నారా, ఫిజికల్ వర్క్ చేస్తున్నారా, ఓకే. సో దాన్ని బట్టి చేస్తున్న దాన్ని బట్టి two three hundred calories అనేవి డిఫరెన్షియేట్ అవుతుంది.
బాడీ ఎలా వర్క్ చేస్తుందని. okay,
కానీ నార్మల్గా అయితే ఈ కేటగిరీ చాలా అనమాట, eighteen hundred to two thousand five hundred calorie ఒక day two thousand ఒక అది మినిమం, అది ఒక మినిమం ఎయిటీన్ హండ్రెడ్ అనుకోండి, లేదా ఫిఫ్టీన్ హండ్రెడ్ మినిమం తీసుకున్నాం, టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అది ఉంటుంది.
ఒక డే మొత్తంలో eighteen hundred to two thousand మాత్రమే వెళ్ళాలి మినిమం.
అది అగైన్ అగైన్ బాడీ ప్రకారం చెప్తున్నాను నేను. ఆ three types of body, body type body type So అని చెప్పింది మినిమము, తర్వాత అది అక్కడ వరకు.
Depends on body అనేది. Okay okay okay
సో ఇది ఇంపార్టెంట్. సో తర్వాత ఎవరైనా మీడియం టైప్ బాడీ ఉన్న వాళ్ళు ఆ రేంజ్లో తీసుకోవాలి. ఫిజికల్ వర్కౌట్ చేయకపోయినా కూడా ఎక్కువగా అది తీసుకుంటే మినిమం వెయిట్ అనేది, మినిమం ప్రాపర్ స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవచ్చు.
కంట్రోల్గా ఉంటుంది. విశ్వ గారు, ఇంకో డౌట్ నాకు. అంటే ఇప్పుడు ప్రాపర్గా లైక్ మీలాగా ఒక మంచి ఫిట్నెస్ కోచ్ దగ్గర మేము ప్రాపర్ డైట్ తీసుకునేటప్పుడు డైట్ ఒకటి సరిపోతుందా? అంటే ప్రాపర్గా లైక్ ఒక చీట్ మీల్ చేయకుండా త్రీ మంత్స్ కంటిన్యూ డైట్లు చేసుకొని ఎక్సర్సైజ్ వెళ్ళకపోయినా కూడా బాడీ కంట్రోల్గా ఉంటుందా? లేదంటే మే ఎక్సర్సైజ్ ఆల్సో ఇంక్లూడెడా?
యా, ఇప్పుడు మీరు ఒకటి చూడండి. ఇప్పుడు మీరు ఒకవేళ if you're driving the car, okay, so you're driving the car ఉన్నప్పుడు, కార్ చేసినప్పుడు మీరు ఇంజన్ కరెక్ట్ ఉండాలి, టైర్లు కరెక్ట్ ఉండాలి, కరెక్టే కదా.
అన్నీ ఉండాలి అందులో.
ఇప్పుడు గాలి తక్కువగా ఉంది, ఇంజన్ ఫిట్ ఉంది
అమ్మో ఎలా?
కదా, అంటే అప్పుడు ఫ్లో అనేది కరెక్ట్గా ఉండదు.
ఎస్,
అలాగే డైట్ అనేది కరెక్ట్గా ఉండి, ఓకే, అది ఓన్లీ మీరు బాడీ ఐడియల్ వెయిట్, కానీ స్ట్రెంగ్త్ ఉండాలి కదా మళ్ళీ.
వండర్ఫుల్ ఎగ్జాంపుల్.
సో స్ట్రెంగ్త్ ఉండాలి అంటే డెఫినెట్గా it's physical moment అనేది, ఎక్సర్సైజ్ అనేది మీకు difference.
ఉండాలి. అంటే డైట్ తో పాటు కూడా ఒక ట్వంటీ పర్సెంట్ అయినా ఎక్సర్సైజ్ బాడీకి ఉండాలి.
Exercise major is diet,
Major.
major major is input and expenditure.
Okay,
So important.
right.
So ఏం లేదండి, ఎక్సెసివ్ ఆఫ్ ఎక్సెసివ్ ఆఫ్ ఇప్పుడు ఉన్నాయి కదండి, ఇప్పుడు డీప్ ఫ్రై ఒకటి ఎక్సెసివ్ మనకి ఇప్పుడు అలాంటి ఇప్పుడు for example chips is a deep deep fry.
కొంచెం అలాంటివి చెప్పండి సార్, ఇంకేమేమి అవాయిడ్ చేయాలి?
ఇప్పుడు ఎవరికైనా కానీ మనం ఫుడ్ తీసుకుంటున్నప్పుడు ఫస్ట్ ప్రాపర్గా వచ్చేవి chips and these are all like the deep fries అనేవి కొంచెం ఈజీగా వచ్చేస్తాయి.
Yes,
అలాగే ఇంకా చెప్పుకుంటా వెళ్తే మనము bakery items ఉంటాయి.
bakery items also.
ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే డెఫినెట్గా అవి జీరో న్యూట్రిషన్ వాల్యూస్, క్యాలరీస్ అనేది ఫిల్ అవుతాయి, బాడీకి న్యూట్రిషన్ సప్లై అవ్వదు.
Okay.
So మీరు that's what important అండి. క్యాలరీస్ తీసుకుంటాము, ఎలాంటి క్యాలరీస్ తీసుకుంటాం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు అంటారు two thousand five hundred calories తీసుకుంటాను కదా, నాకు ఎనర్జీ ఉండట్లేదు, లేదా eighteen hundred to two thousand five hundred. ఎందుకంటే అందులో మీరు న్యూట్రిషన్ పెట్టట్లేదు కదా. ఇప్పుడు గ్రీన్ వెజిటేబుల్స్ తీసుకున్నారు, లేకపోతే ప్రాపర్ అవన్నీ కలిపి ఉన్నప్పుడే బాడీకి proper you know nutrient supply అవుతుంది.
ప్రోటీన్ ఉండాలి, బాడీకి అవుతుంది.
అలా బేకరీ ఐటమ్స్ మీరు for example I'm talking, so cool drinks ఇవన్నీ మీరు ఒకటేసారి తీసుకుంటే స్టొమక్ ఫిల్ అవుతుంది, బట్ న్యూట్రిషన్ వాల్యూ అనేది, ఎనర్జీ సప్లై అనేది అవ్వదు.
Okay, thank you so much sir. So విన్నారు కదా ఎంత చక్కగా మనకి ఎలాంటి ఫుడ్ని అవాయిడ్ చేయాలి, అలాగే ఫుడ్తో పాటు I mean డైట్తో పాటు ఎక్సర్సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చక్కటి ఇన్ఫర్మేషన్ మనకి విశ్వ గారు అందించారు. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, ప్లీజ్ పింగ్ హిమ్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.